రా, నేను నీ మీదికి పంపిన, నీ సహవాసానికి పంపిన ఆదరణకర్త రెక్కల క్రిందికి రా. ఆయన ఆయన సహవాసాన్ని వదిలిపెట్టొద్దని తండ్రి చెప్తున్నాడు. దాని విలువ ఎంతమంది గుర్తుపట్టారు? పరిశుద్ధాత్మ సహవాసంలోకి వెళ్ళడానికి ఎంతమంది ఆశ కలిగి ఉన్నారు? పరిశుద్ధాత్మని అసలు గురించి, ఆయన గురించి ఎంతమంది తెలుసుకున్నారు? ఆయన గురించి ఎంతమంది ఆలోచిస్తున్నారు? ఆయన ఒకడు ఉన్నాడని ఎంతమంది గుర్తించారు? సేవకులు వెళ్ళట్లేదు, సేవకురాండ్రు వెళ్ళట్లేదు. బహుశా కొందరు ఉన్నారేమో వెళ్ళేవాళ్ళు, ఎక్కువ శాతం కనపడట్లేదు. విశ్వాసులు వెళ్ళట్లేదు. అందరి సహవాసాలు మారిపోయినాయి ఇప్పుడు. అందరి సహవాసాలు వేరే వేరే వాటి వైపుకు మళ్ళినాయి, మళ్ళించాడు సైతాను. అందుకే రావాల్సింది నీ నుండి రాకుండా రాకూడని వస్తున్నాయి నీలో నుంచి. ఎట్లా నువ్వు ఇబ్బంది కదా, జాగ్రత్త పడకపోతే. ఆయన సహవాసంలోనికి. ముంగమూరు దేవదాసయ్య గారు చెప్పిన మాట పదే పదే గుర్తు చేస్తాను నేను. నేను మంచోడిని కాదు, పర్వాలేదు. నేను బలహీనుణ్ణి, పర్వాలేదు. నేను బలహీనరాల్ని, పర్వాలేదు. నేను వికారిని, పర్వాలేదు. నాకు ప్రార్థన రాదు, పర్వాలేదు. నేను పరిశుద్ధుణ్ణి కాదు, పర్వాలేదు. నేను నీచుణ్ణి, పర్వాలేదు. నీచురాల్ని, పర్వాలేదు. తెలివి తక్కువ దద్దమ్మని, పర్వాలేదు. నేను చంచల బుద్ధి గలవాణ్ణి, పర్వాలేదు. నేను చంచల బుద్ధి కలిగిన దాన్ని, పర్వాలేదు. పర్వాలేదు. ఏం చేయమంటావు? నువ్వు అలా ఉన్నావు కదా, అట్లనే ఉన్నావు కదా. నువ్వు ఉన్నది ఉన్నట్టుగానే ఆయన యొద్దకు రా, ఆయన రెక్కల క్రిందికి రా. వచ్చి ఆయన సన్నిధిలో, ఇదిగో నేను ఇలా ఉన్నాను, నేను ఇలా ఉన్నాను, ఇది నా స్థితి అని నువ్వు కూర్చో, కనిపెట్టుకో. నిన్ను ప్రార్థన చేయమల్లా, మొత్తుకోమల్లా, గందరగోళం చేయమల్లా, గొడవ గొడవ చేయమల్లా ఏం లేదు. మరి ఎంతమందికి ఆ సూత్రం అర్థమైందో లేదో నాకైతే తెలియదు, కానీ నాకైతే అర్థమైంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆశ్చర్యం ఏంటంటే, ఈ మధ్యకాలంలో బుక్స్లో చదివాను నేను ఆయనది అది, కానీ ప్రారంభం నుండి దేవుడు నన్ను నడిపించింది అట్లనే. నాకు ప్రార్థించడం రాదు, మాట్లాడటం రాదు, ప్రవర్తన రాదు, పనికి పిలిచాడు, నాకేం తెలుసు. అందుకని డైలీ నాకు ఏ సమయం దేవుడిచ్చినా ఆ సమయాన్ని పోగొట్టుకోకుండా వెళ్ళి ఆయన దగ్గర కూర్చొని కనిపెట్టుకోవటం అనేది ఒక్కటి మాత్రం చేశా.
వెళ్ళి నాకు తెలీదు, సేవకుడు అనుకో, నాకు ప్రసంగం రాదు, ఓకే. నాకు మనుషుల్ని ఎలా బ్యాలెన్స్ చేయలేదు, ఓకే. నాకు అది రాదు, ఓకే. నాకు ఇది రాదు, ఓకే. ఏం ఓకే? రావయ్యా రా. ఖాళీ అన్నావు కదా, శూన్యం అన్నావు కదా, నేను రూపిస్తారా? ఇది ఎలాగు జరుగును అన్నది మరియా. నేను పురుషుని ఎరుగని దాననే, ప్రకృతి ధర్మం ప్రకారం పురుష స్పర్శతోనే స్త్రీ గర్భవతి కాగలుగుతుంది. గాబ్రియేలు గారు భలే చెప్తున్నారు, పురుష స్పర్శ ఎరుగని దాననే ఇది ఎలాగ జరుగును? క్వశ్చన్. ఈరోజు నువ్వు కూడా అడుగుతావు దేవుని, ఇది ఎలా జరుగును? దేవుని సమాధానం ఏంటో తెలుసా? పరిశుద్ధాత్మ నిన్ను ఆవరించి నీ గర్భంలో ఒక శిశువు ఆకృతిని ఆయన పుట్టిస్తాడు, ఆయనే రూపిస్తాడు, ఆయనే నిర్మిస్తాడు. నా సోదరి సోదరుడా, నీలో లేవు అన్నవి ఏవైతే ఉన్నాయో ఆ లేని వాటిని నీలో ఉన్నట్టే పిలిచి నీలో రూపుదిద్దుతాడు పరిశుద్ధాత్మ. అది కోడి పిల్ల రెడీ అయిపోయి కూర్చుంటుందా గుడ్లో? అస్సలు నాకు వింత ఏంటో తెలుసా, ఒక ఒక నీరులాగా ఉన్నటువంటి గుడ్డులోని ఆ ద్రవం, ఒక్కొక్కడు అంటాడు పెద్ద దేవుడి గురించి మొత్తం తెలిసినట్టు మాట్లాడతాడు పూర్తిగా, ఏముంది దేవుడు అని. ఒక్కొక్కడు దేవుడు లేడంటాడు, ఒక్కొక్కడేమో చాలా తేలిగ్గా మాట్లాడతాడు దేవుడు. మైండ్ పోయిద్ది అసలు అక్కడ చూస్తే. రెండు వర్ణాలలో ఉన్నటువంటి నీరు ద్రవ పదార్థం ఒక అద్భుతమైనటువంటి ఆకారంతో, అసలు కోడి పిల్ల గుడ్లో నుంచి బయటకు వచ్చి కొంచెం ఒళ్ళారు నాకు చూస్తే ఇది ఇందులో నుంచే వచ్చిందా అంటే ఆశ్చర్యం మనకి. వాడు కోడి పిల్ల ఫోటో ఇస్తే బాగుండు మరి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత అందంగా ఉంటుందో కదా కోడి పిల్ల. మీకు తెలియదు అంటలేండి, అవునా? మీకు తెలియదా కోడి పిల్ల ఎంత బాగుంటుందో? ముద్దు. నేనైతే కోడిపిల్ల కనపడి తీసుకొని ముద్దాడుకుంటా. దాన్ని జుట్టు బుజ్జిగా భలే, అసలు దాని ముక్కు, కాళ్ళు, అస్సలు కాళ్ళు గులాబీ కలర్లో, కళ్ళు నల్లని కళ్ళు, చిన్న చిన్న కళ్ళు, అది కిచి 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 అనుకుంటా అరుపులు. అరే ఇది ఇందులో నుంచి వచ్చిందా అనిపిస్తుంది. ఒట్టి నీరుని ఒట్టి నీరుని ఒక అద్భుతమైనటువంటి పక్షిగా మార్చిన వాడెవరు?
అదిగో ఇప్పుడు మేలుకున్నాడు మావాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నేనే బెదరు అన్నట్టు చూస్తుంది చూడది. హల్లెలూయా, నా గురించే చెబుతున్నాడు అని అని చెబుతుంది. అసలు ఆ పిల్లకి ఆ గుడ్డుకి అసలు సంబంధం ఉందా? నా సోదరుడా, ఆ గుడ్డులాగున్నావు నువ్వు, నాలో ఏమీ లేదన్నావు. నువ్వు ఒక్కటి చేయి, ఇదొక్కటి చేయి, ఆయన సహవాసంలో ఉండు, ఆయన సాహచర్యంలో ఉండు, నీలో నుంచి అలా తీసుకొస్తాడు ఆయన. మరి పరిశుద్ధాత్మ సహవాసం అని ఎందుకు ప్రార్థించారు భక్తులు? ఎందుకు దీవెనిచ్చారు? ఇప్పటికే ఆయన సాహచర్యంలో నీలో లేని కొలతలు చాలా వచ్చినాయి. ఇప్పటికే నీలో నీలో లేని త్యాగం ఇప్పుడు వచ్చింది, నీలో లేని సహనం ఇప్పుడు వచ్చింది, నీలో లేని ఓర్పు ఇప్పుడు వచ్చింది, నీలో ఒకప్పుడు లేని మంచితనం ఇప్పుడు వచ్చింది, నీలో ఒకప్పుడు ఉన్న దుర్మార్గం ఇప్పుడు పోయింది, నీలో ఒకప్పుడు లేని పాపభీతి ఇప్పుడు వచ్చింది, నీలో ఒకప్పుడు లేని నీతి నియమాలు ఇప్పుడు వచ్చినాయి. రాలా? చాలా వరకు ఇదంతా ఆయన సహవాసంలోనే. ఎంత విలువైంది ఆయన సాహచర్యం. నిర్జీవమైన వట్టి ద్రవాన్ని ఒక జీవం కలిగిన సుందరమైన పక్షిగా మార్చినవాడు. మరి ఇది ఎలాగ జరుగును? నాలంటోడు ఇలా అవటం కష్టం, నాకు ఇది సాధ్యం కాదు, నాకు ఇది అసాధ్యం, అమ్మో నేనా, నా వల్ల కాదు. అరే ఎవరు చెప్పారు? నీ వల్ల అయిద్దని ఎవరు చెప్పారు? నీకు నీ చేతనైద్ది నువ్వు చేయగలవని ఎవరు చెప్పారు? నీ వల్ల కాదు. నువ్వు ఆయనకు అందుబాటులో రాగలిగితే ఆయన ఏర్పరుస్తాడు. ఇది గుర్తుపట్టాలి. ఇస్సాకుకు తగిన భార్యగా రిబ్కాను సిద్ధపరిచిన ఆ ఎలియాజరు వలె యేసునాథుని పక్కన కూర్చొని సింహాసనం ఎక్కి పాలించడానికి తగిన వ్యక్తిగా నిన్ను పరిశుద్ధాత్మ రెడీ చేయటానికే వచ్చాడు. ఈరోజు నీ కోసం ఆశగా ఎదురు చూస్తున్నాడు. నిన్ను నిన్ను ఒక విధంగా చేయాలనుకుంటే నువ్వు ఇంకొక టైపులో తయారవుతున్నావు ఏంటి మా అని, నిన్నేదో చేయాలనుకుంటే నువ్వు ఏదో అయిపోతున్నావు అని దేవుడు అడుగుతున్నాడు. చెవులు గలవాడు ఆత్మస్వరం వినుగాక. నేనేం చెప్తున్నా? పెద్ద ఆయన చెప్పిందే నేను ముందటి నుంచే చేస్తా వచ్చానని చెప్తున్నా. కొంతమంది ఈ పాయింట్ని అర్థం చేసుకోకపోవచ్చు, కానీ ఆయన చెప్పింది బంగారు మాట, కోట్ల రూపాయల మూట అని చెప్తాను. అంతకంటే పెంచ విలువ విలువ కట్టలేనంత మాట అది. ఏమంటున్నాడు తెలుసా? నీకేం తెలియదు, ఏమీ రాదు, ఆ మాటే వెళ్ళి చెప్పు, కూర్చో ఆయన ముందంతే.
గుడ్డు ఏమన్నా చేసిద్దా? ఒక మాట చెప్పండి నాకు. గుడ్డు ఏమన్నా రోజు అదే అంటదా? పోనీ ఏమన్నా గుండ్రంగా అదేమన్నా తిరిగిద్దా? ఎట్లా తిరిగిద్దా? తిరిగిద్దా? గుడ్డు ఏమన్నా తిరిగిద్దా? అది కదలదు. లేకపోతే పోనీ రోజు వైబ్రేషన్ అయిద్దా? గుడ్డు కదలకుండా ఉండటమే. తిప్పేదంతా తల్లే, తిప్పేదంతా తల్లే. ఆఖరికి లోపల పిల్ల ఆకృతి ఏర్పడి ఆ కూత వినపడుతుంటే, కిచకిచ సప్పుడు వినపడుతుంటే ఏదో ఒక వైపు చూసి అది బయటకు రావడానికి అనువైన ప్లేస్ చూసి టపీమని పొడిచి ఆ గుడ్డుని డొల్ల చేసేది కూడా తల్లే. అది నేర్చుకోవాలని చెప్తున్నాను నేను. ఇంకేం కావాలి ప్రసంగం? ఆయన నీలో ఆకృతి ఏర్పరిచి అంతా సిద్ధపరిచి ఆయన కరెక్ట్గా నిన్ను బయటికి తీస్తాడు. కొంతమంది ఉంటారు విచిత్రమైన, ఇంకొక మాట కూడా చెప్తాను. కొంతమంది సేవకుల గురించి చెప్తాను. ఆయన రెక్క కింద ఉన్నంత వరకు ఉండి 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 మొత్తం మూడు భాగాలు రెడీ అయ్యి ఆయన ఓపెన్ చేసి తీయకముందు వీళ్ళే బయటికి పరిగెత్తుంటారు. నేను చేసే ఆ పని ఒకసారి, నేను చేసే ఆ పని, కోడిపిల్ల టైం ప్రకారం రావాలంట, నాకేం తెలుసు తపన. అవి పక్క ఓపెన్ అయింది, చిన్న చిన్నగా చిన్న చిన్నగా అదే పొడుచుకుంటూ చిన్న చిన్నగా అదే చిన్న పగులుతా వస్తూ ఉంది. ఒకటి వచ్చింది, రెండోది ఒక పక్కన ఓపెన్ అయ్యి అంతే ఉంది. అంటే ఇంకా లోపల పక్వ దశకు రాలేదు, టైం ఉందంట. మరుసటి రోజుకి వచ్చిందంట అది తెల్లవారేటప్పటికి. నేనేం చేశాను, చెవి దగ్గర పెట్టా, అది కుయ్యా కుయ్యా అని అరుస్తుంది. అరే బాగానే ఉంది, బతికే ఉంది కదా, పాపం బుజ్జిది బయట రావటానికి ఇబ్బంది పడుతుందేమో, నేను నీకు హెల్ప్ చేస్తా అని ఓపెన్ చేసాను. మొత్తం ఓపెన్ చేసి బయటికి తీస్తే అది ఎట్టుంది, ఇట్టనే ఉంది అది. కాసేపు కిసకిసలాడింది, అయిపోయింది. మా నాన్న తీసుకెళ్ళి చూపించి, ఏంది నాన్న చచ్చిపోయింది ఏంది నాన్న, అది ఇబ్బంది పడుతుంది, నేను దానికి హెల్ప్ చేస్తే పోయింది ఏంది నాన్న అంటే, నువ్వు చేయకూడదు నాన్న, దేవుడు చేయాలన్నాడు. ప్రకృతిలో ఒక నియమం పెట్టాడు రా, ప్రకృతిలో ఒక నియమం పెట్టాడు. ఆ నియమం ప్రకారం రావాలి. అది సిద్ధమైనప్పుడు తల్లే పొడిచిద్ది. లోపల పిల్ల రెడీ అయ్యే కొద్దీ తల్లికి తెలుసు, తల్లికి తెలుసు ఎంత మాత్రం రెడీ అయ్యిందో తెలిసి ఒక్కొక్క ఒక్కొక్క కొంచెం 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 అదే తొలగిస్తూ ఉంటుంది. పిల్ల బాగా కంప్లీట్గా రెడీ అయిపోయేటప్పుడు పూర్తిగా తల్లి ఓపెన్ చేసేస్తుంది. పరిశుద్ధాత్మ దేవుడు కూడా నిన్ను సిద్ధం చేసి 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 పర్వాలేదు పూర్తిగా రెడీ అయ్యావన్నప్పుడు ఆయన తెస్తాడు బయటికి. తపన ఏడాగిద్ది, తపనాగట్ల కొన్ని కోడి పిల్లలకే పరిగెత్తుతున్నాయి బయటికి. ఆ ముక్కో మూతో ఏదో ఒకటి వంకర పోతుంది, లేకపోతే అసలు మొత్తానికి పోతున్నాయి. ఇది డేంజరే. రెక్క కింద ఉండకపోవటం ఒక డేంజర్ అయితే, రెక్క కింద ఉండి మూడు భాగాలు రెడీ అయ్యి ఆఖరి ఘట్టంలో తేడా పడ్డోళ్ళు ఉన్నారు. దేవుడు నిన్ను అనుకున్న ఆకృతిలో నీకు చెక్కిందాకా ఓపికతో కాచుకోవటం నేర్చుకో. అయిపోయింది. అప్పటిదాకా నక్షత్రాన్ని ఫాలో అయ్యారా? నక్షత్రాన్ని ఫాలో అయ్యారా? యూదా దేశంలోకి రాగానే సొంత ఒడియా పెట్టారు. రాజు ఎక్కడ పుడతాడు? రాజప్రాసాదంలో అంతఃపురంలో పుడతాడు కాబట్టి పోదాం అనుకుని రాజు దగ్గరికి పోయి చాలామంది పిల్లలు పోవటానికి కారణమయ్యారు. దేవుడు నిన్ను రెడీ చేసిన దాకా ఆయన రెక్క కింద దాగి ఉండాలి. నీ సన్నిధిలో దీనుడనై కాచుకొనేదని కృపయన్నడు. నీ సన్నిధిలో దీనుడనై కాచుకొనేదని కృపయన్నడు. యేసయ్యా నీ కృప నన్ను
అమరత్వానికి
అర్హునిగా మార్చెను. యేసయ్యా నీ కృప అర్హునిగా మార్చెను. యేసయ్యా నీ కృప.
యేసయ్యా నీ కృపా.
గోవలే నేనెగిరి నిన్ను చేరనా, నీ కౌగిట నేను దిగి హర్షించనా. గోవలే నేనెగిరి నిన్ను చేరనా, నీ కౌగిట నేను దిగి హర్షించనా. ఈ కోరిక నాలో తీరునా, రాకడలోనే తీరును. ఈ కోరిక నాలో రాకడలోనే తీరును. యేసయ్యా నీ కృప నన్ను అమరత్వానికే అర్హునిగా మార్చెను. యేసయ్యా నీ కృప అర్హునిగా మార్చెను
యేసయ్యా నీ కృపా.
దేవునికి మహిమ, హల్లెలూయా. ఏం మాట్లాడుతున్నాడు దేవుడు? ఏం అడుగుతున్నాడు? ఆయన సన్నిధిలో దీనులమై కాచుకోవాలి. మర్చిపోవద్దు, చాలా ముఖ్యమైన విషయం ఇది. చివరి లాస్ట్ మాట ఒక్క మాట చెప్పి ముగిస్తా, ఫినిషింగ్ టచ్. పరిశుద్ధాత్మతో ఇక్కడ సహవాసం చేసిన అనుభవం లేని వానికి యేసుతో సహవాసం దక్కదు. పరిశుద్ధాత్మ సహవాసం ఇక్కడ చేయకుండా విసర్జించిన వానికి రేపు యేసుతో సహవాసం దొరకదు. యేసుతో సహవాసం నీకు దక్కాలి అంటే దానికి ముందు పరిశుద్ధాత్మతో సహవాసం దక్కాలి. ఇస్సాకు గుడారంలో రిబ్కాకి స్థానం లభించాలంటే మొదట ఎలియేజరు సహవాసంలో కొంత ప్రయాణం జరగాలి. కనుక దాని ప్రాముఖ్యత గుర్తుపట్టి ఎవరికాళ్ళు జాగ్రత్త పడండి. మీరు ఏది కోల్పోయారు చూడండి. దేవునితో సహజీవనం ఉందా? పరిశుద్ధాత్మ సన్నిధిలో కనిపెట్టుకోవటం ఉందా? నిశ్శబ్ద వేళ, నిర్మానుష్య వేళ, పక్షులు సైతం మిన్నుకుండే వేళ, తెల్లవారుజాము మూడు గంటల వేళ మోకాళ్ళు నీ కనిపెట్టు, కనిపెట్టు. ఏం జరిగిద్దో చూడు నీలో. ఆ ఒక్క సమయమే కాదు, ఆ నిశ్శబ్ద వేళను ఉపయోగించుకో, మధ్యరాత్రి ఉపయోగించుకో. నువ్వు ఉన్నదున్నట్టుగా ఆయన ముందుకెళ్ళి నేను ఇలా ఉన్నాను తండ్రి, ఇక నీ దయ అని కాచుకో. ఏ కార్యం జరిగిస్తాడో చూడిక నీలో ఆయన. నీలో లేనివి నీలో లేనివి నీలో నుండి రప్పిస్తాడు ఆయన. నాకు ఇక్కడ నిలబడాలంటే బో భయం, కానుకేయాలంటేనే భయం అందరిలో వచ్చి సిగ్గు. అంటే ఈ ఈ డేర్ నాకు లేదు, కానీ ఆత్మల భారం, ఆత్మలు రక్షించాలి. ఆయన పాదాల దగ్గరికి వెళ్ళి కూర్చున్నా, ఆయన ఇచ్చిందే ఇది. ఒకప్పుడు నాలో లేనిది ఆయన తెచ్చాడు. వాక్యం కూడా చాలాసార్లు ఖాళీగా వచ్చి ఇక్కడ కూర్చున్నా, ఖాళీ ప్రభా అని కనిపెట్టుకుంటా. ఇక్కడికి వచ్చి నిలిచినప్పుడు నేనే ఆశ్చర్యపోయే సంగతులు నా నోట నుంచి ఆయన పలికిస్తాడు. ఎన్నోసార్లు ధ్యానించినా నాకు అందని విషయాలు ఇక్కడికి వచ్చినప్పుడు దేవుడు పలికించాడు.
దేవునికి మహిమ. దీనికి నిరూపణ రాత్రి దేవుడాత్మ పలికించినటువంటి శారాను గూర్చిన సందేశం. నేను ఎన్నోసార్లు ధ్యానించాను, నాకు అందలా. ఎంతోమంది భక్తుల మాటలు విన్నాను, అందలా. శారా అబ్రహాం అంత ఈజీగా ఎలా తేడా పడ్డారు అన్నది క్వశ్చన్. ఏ లాజిక్ లేకుండా గుడ్డితనంగా దూకడానికి వాళ్ళు తిక్కలోళ్ళు కాదు కదా, మేధావులు కదా, జ్ఞానవంతులు కదా, క్రమం కలిగిన వాళ్ళు కదా. ఎట్లా బెండ్ అయ్యారు హాగర్ దగ్గర అనే కారణాన్ని కొంచెం పరిశీలిద్దామన్న ఆలోచన కూడా రాలా నాకు. ఇక్కడ కూర్చున్నప్పుడు దేవుడు పలికించాడు. అది ఆశ్చర్యం కలిగింది నాకు. నిజమే కదా, ఇన్నాళ్ల సమస్యకు ఒక అద్భుత పరిష్కారం ఆన్ the spot మెరుపు మెరిసినట్టు ఇక్కడ ఓపెన్ చేశాడు ఆయన. లేదు అప్పటిదాకా చాలా సంగతులు అలా పలికించాడు ఆయన. అయితే ఒక్కటి చేయటం వల్ల, ఖాళీగా ఉన్నానని కనిపెట్టుకోవటం వల్ల. దేవునికి మహిమ. ఖాళీగా ఉన్నానని కనిపెట్టడమే. ఇలాగ ఎన్నో విషయాలు ఎన్నో విషయాలు వేదిక మీదకి వచ్చి బలిపీఠం మీద నిలిచినప్పుడు నేను కూడా ఊహించనన్ని విషయాలు ఎన్నో నాలో నుండే, వాస్తవంగా నాలో లేవు, లేని వాటిని ఆయన తెప్పించి పలికించాడండి. చాలా సంగతులు ఈరోజు నీ జీవితంలో కూడా చెప్తున్నాను నేను. నీ దగ్గర చాలా విషయాలు లేవు అని నీ ఫీలింగ్. నీ దగ్గర లేవు, దేవుని దగ్గర లేవేంది? నీ దగ్గర లేదమ్మా సరుకు, దేవుని దగ్గర లేదా? నువ్వు ఒక్కటి చేయి, ఆయనకు అందుబాటులోకి వెళ్ళు, ఆయన సాహచర్యంలో ఉండు, కనిపెట్టుకో. శూన్యం ఆది యందు అయిపోయింది. చెప్పండి, ఒక ముక్క చెప్పండి. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండెను, కమ్మి ఉండెను. దేవుడు వెలుక్కమ్మని పలుకగా అనుందా? దేవుని ఆత్మ జలముల పైన సంచరించుచుండెననుందా? అల్లాడించుట, అల్లాడించు, అల్లాడుట అంటే ఏదో బాధతో అల్లాడిపోవటం కాదు. అది ఇక్కడ మన భాష, గ్రాంధిక భాషలో రాశాడు అక్కడ అల్లాడి అల్లాడుచున్నాడని. అల్లాడుట అంటే సంచరించుట అని అర్థం. దేవునికి మహిమ, హల్లెలూయా. చూడండి, దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను అన్న మాటకు ముందు పరిశుద్ధాత్మ ప్రస్తావనే వస్తుంది. చూడండి, గమనించండి. దేవుని ఆత్మ జలముల పైన సంచరిస్తాడు. నేను చెప్తున్నా, శూన్యంగా ఉన్నది నీ బ్రతుకు, నీ కుటుంబం, నీ పరిస్థితిలో, నీ మనసు, నీ జీవితం ఆయన నీ మీద అల్లాడునట్లు, సంచరించున్నట్లు నీవు ఆయనకు అందుబాటులోకి రావాల్సి ఉంది. అప్పుడు మారింది దాని రూటు, దాని పరిస్థితి, దాని విధానం. నీలో లేనివి ఎన్నో నీలో నుండి తెప్పిస్తాడు ఆయన. నా ప్రియ సోదరి సోదరుడా, నిజంగా నీకు పరిశుద్ధాత్మ అనుగ్రహించిన జ్ఞానం ఉంటే నేను తేటగా దేవుని ఆత్మ మూలంగానే అందించిన ఈ సందేశం నీకు ఇట్టే అర్థమైద్ది. అర్థం చేసుకోవటమే కదా, ఆచరణలో కూడా ఖచ్చితంగా పెడతావు. నువ్వు స్త్రీవైనా, పురుషుడివైనా, వృద్ధుడివైనా, వృద్ధురాలివైనా, యవ్వనుడివైనా, యవనస్తురాలివైనా, నువ్వు చిన్న బిడ్డవైనా సరే పరిశుద్ధాత్మ నేర్పుతున్న ఈ పాఠాన్ని నువ్వు గుర్తుపట్టి ఆయనకు అందుబాటులోకి వచ్చి ఆయన దగ్గర కనిపెట్టుకోగలిగితే చాలా సంగతులు నీ ద్వారా జరిగించడానికి దేవుడు రెడీ. రెడీ. రావాల్సిన నీ నుండి రాకపోతే, ఉండాల్సిన విధంగా నువ్వు సిద్ధపడి ఉండకపోతే దుర్గంధం వస్తుంది, మురిగిపోతావు. ఏమవుతావు? మురిగిపోతావు. అది రాకూడదు, అది జరగకూడదు. అందరికీ హెచ్చరిక. దేవుడు నిన్ను పిలుస్తున్నాడు ఆయన రెక్కల కిందకి. కనిపెట్టుకో, ప్రార్థించు, చెప్పు. ఎప్పుడు ఎప్పుడు ఎనీ టైం ఎప్పుడైనా సరే వెళ్ళి ఏం ఏం చేస్తా ఆయన ముందు కూర్చొని నీకు వచ్చినే చెప్పు, రాని రాదని చెప్పి కనిపెట్టు. గంటలు గంటలు, ఎంత పెద్ద వయసు అయింది అయినా సరే మోకాళ్ళ మీద నిలబడి కనిపెట్టడం నేర్పాడు. భక్త సింగ్ అనే మహనీయుడు ఏం ప్రార్థన చేస్తాడో తెలియదు అంతసేటు. నైట్ మోకాళ్ళు వేస్తే తెల్లారి మోకాళ్ళ మీద నుంచి లెగుస్తాడు. భక్త సింగ్ మహనీయుడు. మనకి మైండ్ పోయింది చూస్తే. ఆయనతో ఉన్న ఆ సాహచర్యులు చెప్పారు, బుక్స్ రాశారు. ఏం లేదు, కనిపెట్టుకుంటాడు. అయ్యా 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 అయ్యా, తెలియదయ్యా, తెలివిలేని వాడినయ్యా, జ్ఞానం లేదయ్యా, అయ్యా అయ్యా అయ్యా. నల్లగా మోకాళ్ళు కాయలు కాసి ఉంటాయి. ప్రార్థన అనగానే నాలుగు మాటలు రెడీ చేసుకొని పోయి ఆ నాలుగు మాటలు అప్పచెప్పి నాలుగు మాటలు అడుక్కొని ఇక లేచి పరిగెత్తటం కాదు. ఆయన సన్నిధి నిరుపు నిదానం కలిగి కాచుకోవటం, కనిపెట్టుకోవటం. అయ్యా నీకోసం వచ్చానయ్యా, నాకేం చేత కాదయ్యా, నాకు తెలియట్లేదయ్యా, నా వల్ల కావట్లేదు, నేను బలహీనున్నాయా. నువ్వు ఏదై ఉన్నావు చెప్పు. చెప్పడం కూడా నీకు రాకపోతే నువ్వు వెళ్ళి మౌనంగా ఉండు, మోకాళ్ళు వేసి కనిపెట్టు, ఆయన చూసుకుంటాడు. పాప మాటలు రాని మగవాడు ఏం చెబుతాడు? మోకాళ్ళు వేసి బేబే అంటాడు. ఆ బేబేలు మనకు అర్థం కావు, ఆయనకు అర్థం అవుతాయి. అట్లాగే నీకు అసలు ఏ మాట లేకపోతే అదే అను, మోకాళ్ళు వేసి ఆయనే చూసుకుంటాడు. లే చాలు, ఇక పైకి లే.
అందరం పైకి లేచి నిలబడదాం. దేవుని ఆత్మ సహవాసానికి మనల్ని పురికొల్పుతున్నాడు. మనల్ని ఏం చేయబోతున్నాడో చెప్పాడు. మనల్ని ఎక్కడ ఉంచబోతున్నాడో చెప్పాడు. మనకి ఎవరి సహవాసం ప్రాముఖ్యమో చెప్పాడు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క చెప్పండి అన్యోన్య నిత్య సహాయ సహవాసం. వదిలిపెట్టి నిర్జీవమైన వాటిని చేతబట్టి ఇప్పుడు ఎట్లయిపోయింది యవనస్తులది? ఫేస్బుక్ అన్యోన్య సహవాసం. నేత్రాశ పాపం చాలామందిని భయంకరంగా ఏళ్తుంది. కోట్ల మంది ప్రజల్ని నేత్రాశ పాపంలో ఒక్క తోపు పడదోసి గంతులేస్తున్నాడు వాడు, సావుండ్రా మొత్తం అని. తెలివి తక్కువగా ఉండొద్దు. ఈ పట్టు పట్టు ఇలానే కంటిన్యూగా, ఈ పట్టు పట్టు ఇలానే కంటిన్యూగా. ఏ ఈ నాలుగు రోజులు సెల్ లేకపోతే చచ్చిపోయావా? వేరే వేరే చూడకపోతే చచ్చిపోయావా? ప్రాణం పోయిందా? ఆకలైందా? అల్లాడావా? రోగం ఏమన్నా వచ్చిందా? మంచిగా ఖాళీ టైం దొరికింది, చాలా టైం ఉంది ఖాళీగా. నీ జీవితకాలం ఎంత విలువైంది, ఎంత టైం వేస్ట్ అయిపోతుంది ఒకసారి ఆలోచించు. రకరకాల సహవాసాలు జీవితానికి జీవనోపాధికి అవసరమైన సహవాసం కాదంటలేదు నేను. పనికి మాలిన వ్యర్థమైన విసర్జించి ఆ మిగిలిన సహవాసం దేవునితో గడపమని మాత్రం చెప్తున్నాను. నేను చెప్పిన దానిలో లాజిక్ ఉందనుకుంటే ఆలోచించి ఒక నిర్ణయానికి రా. ఏడు సేవలే పోవా అంటే నీ కర్మ అనుభవించు, చేయగలిగిందే ఉంది. కళ్ళు మూయి, ప్రార్థన.